తిరిగి తిరిగి పెట్టిన వాళ్ళకి నీళ్ళు ఇంకోసారి అడక్కోకుండా చేయాలని చెప్పి నేను కూడా చేసినా కానీ వాళ్ళు దాంట్లోకి సారే బాటేసే వాడు ఆల్రెడీ పౌరుడిగా తిరిగి తిరిగి పెట్టినా వాళ్ళకి నీళ్ళు ఇంకోసారి అడక్కోకుండా చేయాలని చెప్పి దాంట్లోకి సారే బాటల్లో రాళ్ళు ప్లాస్టిక్వి అదే కొత్త సిస్టమ్ పెట్టాం ఎవరు ఏం చేసినా కానీ కొత్త ముక్కలు చెప్పుడు తుగ్లా ఎవరైనా అంటే చెప్పులన్నీ ఆడితే బయట బయట చెప్తారంటే ఈ కాలంలో మీకు తెలుసో తెలియదో బ్రహ్మాండంగా చెప్తున్నా ఒక స్క్రాప్లునే డబ్బులు మా ఊరులో అరవై రెండు షాపులు ఉన్నాయి పోయి చూడుకోండి బాటలు అంట అదంట ఇదంట ఆడాడ ఆడా పెట్టి వస్తుంది నేర్పియాల దరా పాప మార్కెట్ కూడా మారుస్తానా మార్కెట్ కొత్తది పెడుతున్నా అంటే వాడి చెప్పింది అన్నా అది అడుగుని అన్నాడు మార్కెట్ వాడి కోరిక సహకరించండి బాగా చేసుకుందాం గుడిని బాగా చేసుకుందాం దరగాలుంటే బాగా చేసుకుందాం చర్చింటే బాగా చేసుకుందాం అందరూ సపోర్ట్ చేస్తాం కంప మటుకో ఒప్పుకోను ఎవరింటి దగ్గర కూడా ఏమంటారు మామూలు ఎవరు ఆ కంప నాకుడు అరే కంప నాకుడు పక్కన పెడతారు ఆయన ఇండే పక్కన వస్తు పెరిగిందంటే ఫైదే ఆయన ఏంటి నేను వద్దు నేను చెట్టు చెప్పు నేను తెస్తాను ఒక్క సెకండ్ కూడా మా తమ్ముళ్ళు దయచేసి మీరేం బాగా నీట్ గా డ్రెస్ వేసుకుంటారు అంటారు మా నైతే దిగుదే యాక్లో అంత సినిమాగలు ఉన్నట్టున్నారు సినిమా లేడీస్ కూడా అట్టేవాడే వాడక వాడు గెలుపు నేను గెలిచేస్తా గెలిచి నాయకుడు ఉంటుంది మరి ఎవరికైనా రాజకీయ ఇంట్రెస్ట్ ఉంటే వాళ్ళు ముందుకు రండి అంతేగాని ఆ బుద్ధి వచ్చి నా జీ అంటే ఎవరికి ఎవరు లేదు నిలబడి గెలవచ్చు అది కాలం మనం ఎట్ట తిరిగి మీకు ఇంట్రెస్ట్ ఉంది లేదో నాకు తెలియదు నాకు నూటికి నూరు రూపాయలు యాడికి నేను కొద్దిగా బాగా చూడాలనుకుంటున్నాను ఈ దేవాలయం ఆస్తులు కూడా నేను వదిలిపెట్టాను అమాష అనుకుంటారా లేదు ఎన్వైర్న్మెంట్ యాక్ట్ ప్రకారం అప్పుడే కొడతాం ప్రొక్ తీసుకుని అప్పుడే కొడతాం ఎవడబ్బా సొమ్ము కాదు దేవుడి ఎప్పుడు ఎప్పుడు లీస్ట్ కాదు దిగు రీచ్ అయితే చూడండి అప్పటికుంటే ప్రభాకర్ కొడుకు దివా అశ్విత్ రెడ్డి చేశా నేనే రాయలచేరు ఎంపీపీ చేసా సెలవు అమ్మ దేవునివి ఖచ్చితంగా దీంట్లో గట్టిగా ఉంటారు నాకేంటిది నాకు అవసరం లేదు చాలా మార్పు వస్తుంది దౌజన్యం చేస్తే నేను రెండోసారి చెప్తాను మీ ఊరి కోసం నాకు ధైర్యం ఎక్కువ అందరు వస్తారు వేరే వాళ్ళు అందరూ నాకు సపోర్ట్ వస్తారు నాకు ఆధైర్యం ఎక్కువ ఇప్పుడు తాడిపోతారు నేను నడుచుకుంటూ పోతే వస్తారు పిల్లలు అందరూ వస్తారు నాకు ఆధైర్యం ఎక్కువ నాకు ఎన్నో కూడా లేదు అందరూ ఇంటి ఇద్దరు నాకు ఇద్దరు ఇస్తారు వీళ్ళు బరువురా నాకు మీరు లేకపోతే బాధపడవలసి భయపడే దయచేసి మా వీళ్ళందరినీ చూస్తాడే మా మీదనో లేదు మీ మీద ప్రేమతో వచ్చిన వాళ్ళు చాలా మంది పనికిరాలని నువ్వు తప్పు మమ్మల్ని ఎందుకు ఇట్లా అంచనా వేస్తాను అని మీరు అనుకుంటే నేను నా తప్పు క్షమామని చెప్పుకుంటా వచ్చినోళ్ళనో చెప్తున్నా ఏదో వచ్చి ఉంటారు నీ పనులు ఎన్నో నాకు తెలియదు నీ కష్టాలు నాకు తెలియదు కానీ చూసిన తర్వాత నేనే తప్పు ఉండొచ్చు ఏమనుకుంటున్నావు నువ్వు ఎలా మమ్మల్ని గుర్తిస్తావు నేను పనికిరావని వాళ్ళు కూడా క్షమించండి ఏం అన్నిషన్ ఎదురుపోయింది లేదు నిధులు లేదు అన్ని పోయింది కరెక్టే అందులో కరెక్టే లేకపోతే అండి ఖచ్చితం మంచివాళ్ళు మీరు డైరెక్ట్ చెప్తాం మేము వెరీ గుడ్